ఈ డెంగ్యూ జ్వరంలో చాలామంది టెస్ట్ అనేది ఎప్పుడు తీపించాలి అని అడుగుతూ ఉంటారు. డెంగ్యూ జ్వరంలో కామన్గా మనకి బయట జరిగే టెస్ట్ ఏవైతే ఉంటాయో N S one antigen detection test కానీ, I G M, I G G immunoglobulin assay ELISA ద్వారా చూసేవి ఐజీఎం, ఐజీజీ, ఈ మూడు రకాల పరీక్షలు కామన్గా అందరం చూసేది. అవి కాకుండా వేరే కూడా ఉన్నాయి, కానీ ఇవి జ జనరల్గా మనకు అందరికి కనిపించేవి. ఈ ఎన్ఎస్ వన్ అనేది థర్డ్ డే కానీ పాజిటివ్ రాదు, ఐజీఎం అనేది ఫిఫ్త్ డే కానీ పాజిటివ్ రాదు, ఐజీజీ అనేది సెవెంత్ డే కానీ పాజిటివ్ రాదు. దీనివల్ల ప్రాబ్లం ఏంటి అంటే చాలామంది ఫస్ట్ డేనే టెస్ట్లన్నీ తీపించుకొని మాకు నెగిటివ్ కదా అని డెంగ్యూ కాదు అనుకుంటూ ఉంటారు. అందువల్లే డెంగ్యూకి ఎప్పుడైనా కూడా వాళ్ళకి వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ లక్షణాలు అనేవి ఎక్కువ ఇంపార్టెంట్ కంపేర్ టు ఈ ఎన్ఎస్ వన్ కానీ ఐజీఎం కానీ ఐజీజీ. ఈ లక్షణాలు ఏవైతే మనకి డెంగ్యూ లక్షణాలాగా ఉన్నాయో వాటి బట్టి ఇది ప్రాబబ్లీ డెంగ్యూ లాగా ఉంది అని ఆ రకమైన ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటాము మనకి రిపోర్ట్స్ పాజిటివ్ రాకపోయినా కూడా. ఎందుకు అంటే కొంతమందికి సెవెంత్ డే కూడా పాజిటివ్ రావచ్చు. ఈ ఎన్ఎస్ వన్ ఏదైతే third day, I G M fifth day, I G G seventh day అన్నామో ఇది ఖచ్చితంగా ఎన్ఎస్ వన్ పాజిటివ్ వస్తేనే ఇవన్నీ పాజిటివ్ రావాలని లేదు. కొంతమందికి ఒట్టి ఐజీజీ అనేది కూడా పాజిటివ్ రావచ్చు సెవెంత్ డే, ఎన్ఎస్ వన్ కానీ ఐజీఎం కానీ నెగిటివ్ ఉంటుంది. సో దానివల్ల మనకి టెస్ట్ అనే దానికి ఇంపార్టెన్స్ కంటే దానివల్ల క్లినికల్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో, అంటే వాళ్ళ ఇబ్బందులు ఏవైతే మనకి డెంగ్యూలో ఇబ్బందులాగా ఉన్నాయో దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం.